హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం గోధుమ పిండితోటి kajjikayalu చేసుకుందామండి. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక 3 స్పూన్ల మైదా పిండిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక 4 స్పూన్ల నూనెను వేసుకోవాలండి. ఈ నూనెను పిండికి బాగా పట్టించుకోవాలి. గోధుమ పిండిలో కొద్దిగా మైదా పిండి వేయడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి. పిండి ఈ విధంగా ఉండయ్యేలాగా చూసుకోవాలి, లేదంటే మరి కొంచెం నూనెను వేసుకుని దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని చపాతీ పిండిలా బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుని కొబ్బరి సున్ని తయారు చేసుకుందామండి. దానికోసం ఒక కప్పు కొబ్బరి తురుము తీసుకుంటే అందులో సగానికి బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని అందులో బెల్లాన్ని వేసుకోవాలి. ఈ బెల్లాన్ని ఒకసారి కరిగించుకుని వడకట్టుకోవాలి. వడకట్టిన పాకాన్ని మళ్ళా గిన్నెలో వేసుకుని దీన్ని బాగా ఉండపాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి. ఒకసారి గోధుమ పిండి కజ్జికాయలను ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మాకు మరింత సపోర్టింగ్గా ఉంటుందండి. ఇప్పుడు మనం తురిమి ఉంచుకున్న కొబ్బరిని ఇందులో వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొబ్బరిలోని నీరు పోయేంత వరకు దీన్ని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి.
నేను ఇందులో పాత బెల్లం వేసానండి. ఇది కొంచెం రంగు వేరేగా ఉన్నది. ఇప్పుడు మనం ఒకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న పూరీలను చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి చల్లుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి పూరీలను ఒత్తుకోవాలి. ఇలా పైన మైదా పిండి చల్లుకోవడం వల్ల ఇవి అంటుకుపోకుండా బాగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న కొబ్బరి సున్ని ఇందులో పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా ఒకవైపుకు మడుచుకొని గట్టిగా చివరన ఈ విధంగా నొక్కుకోవాలండి. లోపల ఉన్న కొబ్బరి సున్ని బయటికి రాకుండా ఈ విధంగా గట్టిగా నొక్కుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె తీసుకుని దీంట్లో సగానికి ఈ విధంగా గిన్నెను పెట్టి గట్టిగా నొక్కి చుట్టూ ఉన్న పిండిని తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మంచి షేప్ వచ్చింది కదా. దీన్ని ఇలా పోర్కుతోటి ఈ విధంగా డిజైన్ పెట్టుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా కజ్జికాయలను తయారు చేసుకోవచ్చు. మనం గోధుమ పిండితోటి అలాగే పాత బెల్లంతో తయారు చేస్తున్నాం కదా, ఇవి చాలా రుచిగా ఉంటాయి, అలాగే చాలా మంచిది కూడానండి. ఒకసారి ట్రై చేయండి. ఇదే విధంగా మొత్తం అన్నిటినీ తయారు చేసుకోవాలి. ఈ విధంగా పూరి తయారు చేసుకుని అందులో కొబ్బరి సున్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకవైపుకు మడిచి ఇలా గట్టిగా లోపల ఉన్న సున్ని బయటికి రాకుండా ఈ విధంగా గట్టిగా నొక్కాలండి, లేదంటే బయటకు వచ్చేస్తుంది.
ఇప్పుడు గిన్నె తీసుకొని ఇలా సగానికి కట్ చేసుకోవాలి. మిగిలిన పిండిని ఈ విధంగా తీసేసుకుని ఫోర్క్తో డిజైన్ పెట్టుకోవాలండి. మనకి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా ఒకసారి బెల్లంతో వేసి చేసి చూడండి, చాలా హెల్దీ అండి. అదే మనం గోధుమ పిండితోటి అలాగే పాత బెల్లంతో చేస్తున్నాం కదా, ఇంకా మంచిది. ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఈసారి పండుగలకి ఈ విధంగా హెల్తీగా ట్రై చేయండి. ఇదే విధంగా అన్నిటినీ తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా నూనెలో వేసుకుని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కొద్దిసేపు అయిన తర్వాత గరిటతో రెండో వైపుకి తిప్పుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. చూసారు కదా, మనం మైదా పిండి వేసుకోవడం వల్ల గోధుమ పిండితో చేసిన ఇవి క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ వీటిని వేయించుకోవాలి. ఇవి చాలా త్వరగా వేగిపోతాయండి. కొద్దిగా రంగు మారిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇవి గోధుమ పిండితో చేస్తున్నాం కదండి, ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే గోధుమ పిండి kajjikayalu రెడీ అయిపోయాయి. Thank you for watching.